Hi guys, welcome back to my channel M C M Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఏంటి సరుకులు ఇలా చూపిస్తుంది అనుకుంటున్నారా? లాస్ట్ మంత్ అయితే మేము d mart కి అయితే వెళ్ళాము. మామూలుగా అయితే మేము వెళ్ళింది జస్ట్ ఇంటి సామాన్ల కోసం మాత్రమే. కానీ d mart లాంటి వాటికి వెళితే మనం కావాల్సిన వాటినే తీసుకొని అయితే ఖచ్చితంగా రామ్ కదా. ఒకటి అనుకొని వెళ్తే ఇంకొక పది అయితే తీసుకుంటాము. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయండి. షాపింగ్ చేసేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటామో లాస్ట్ లో దాని బిల్ చూసినప్పుడు అంత బాధపడతాం కదా. ఆ పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. కావాల్సిన వాటివి మాత్రమే తీసుకోకుండా చాలా తీసుకోవడం వల్ల బిల్ అయితే వాచిపోయింది. బిల్ ఎంత అయిందో లాస్ట్ లో అయితే పెడతాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే d mart తిరుపతిలో ఫస్ట్ ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ లోనే చాలా రకాల స్నాక్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు కానీ ఏ మార్ట్ కి వెళ్ళినా స్నాక్స్ ఫస్ట్ ఎందుకు పెడతారో తెలుసా? పిల్లలు ఎంటర్ అవగానే స్నాక్స్ చూసి అవే ఫస్ట్ తీసుకుంటారు అనేసి. లాజిక్ ఎవరికి తెలీదు, మనం ఇక్కడే పెడతామనేసి వాళ్ళు అనుకుంటారు. కాకపోతే ఎక్కడ పెట్టినా తీసుకునే పిల్లలు ఖచ్చితంగా అయితే తీసుకుంటారు కదా. ఫస్ట్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ కి జస్ట్ టెన్ సెకండ్స్ లో అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ పిల్లలకి స్కూల్ కి వాటర్ బాటిల్స్ వాటి కోసం అయితే చూస్తున్నాం అన్నమాట. ప్రతిదీ దొరుకుతాయి. వాటికి గాని పిల్లల్ని తీసుకొస్తే మన బిల్లు కాస్త డబల్ అవుతది. ఎందుకంటే చాలా రకాలైతే దొరుకుతాయి కదా. పిల్లలు అవి చూడగానే అన్ని తీసుకోవాలనుకుంటారు. బట్ అన్ని తీసుకున్న వేస్టే. హస్బెండ్ అయితే ఆ బిల్లు చూసిన తర్వాత ఇంకా త్రీ మంత్స్ నన్ను ఏమి అడిగి అడగకూడదు తీసుకోవడానికి అనేసి అన్నారు. కానీ అక్కడ నిజానికి ఇంటి సరుకుల కన్నా బయట మేము తీసుకున్నది ఎక్కువైంది. అంటే పిల్లలకి బట్టలు అక్కడ టీ షర్ట్స్ బాగుంటాయి అనమాట. Seventy nine, one forty nine అలా. టీ షర్ట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది d mart లో. రైస్ బాక్సెస్, లంచ్ బాక్సెస్ ఈ బిల్ ఎక్కువైంది అనమాట మాకు. పర్సనల్ గా d mart కి ఎందుకు వెళ్తానన్న సీక్రెట్ అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. గా సరుకులు తీసుకునేటప్పుడు అన్ని ప్యాకెట్స్ అయితే తీసుకుంటాం కదా. అదే d mart లో అయితే లూజ్ ఉంటది, మనకి ఇష్టం వచ్చినంత అయితే ప్యాకెట్ లో మనమే వేసుకొని అయితే దాన్ని ప్యాక్ చేపిస్తాము. దాని వల్ల కేజీ అనేది వన్ అండ్ హాఫ్ కేజీ దాకా అయితే తీసుకుంటాము. అది మా హస్బెండ్ కి కరెక్ట్ గా లిమిట్ తెలియక మనకి ఎక్కువ వేసిస్తారు. అందుకనే నేను d mart కి అయితే వెళ్తాను. అయితే ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలు అయింది. కలుద్దాం. సబ్స్క్రైబ్.